ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, 20 మంది పిల్లలు ఒకేసారి కిడ్నాప్. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహారాష్ట్రలోని ముంబై నగరంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆడిషన్ పేరుతో నగరంలోని ఆర్ఏ స్టూడియో ప్రతినిధులు ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలను పిలిపించుకున్నారు. ఆడిషన్ అంటూ నమ్మించి అందరినీ ఒక్క గదిలో బంధించారు. పిల్లలు కనిపించడం లేదంటూ తల్లిదండ్రుల నుంచి వరుస ఫిర్యాదులు రావడంతో పోలీసులు వేగంగా స్పందించారు. కిడ్నాపర్ను అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాపర్ రోహిత్ ఆర్యగా పోలీసులు గుర్తించారు. అతను పిల్లల్ని చంపేస్తానని బెదిరించినట్లుగా పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం రోహిత్ను కస్టడీలోకి తీసుకున్నారు. పిల్లలందరినీ కూడా పేరెంట్స్ దగ్గరకు సేఫ్గా చేర్చారు. కాగా ఆడిషన్స్ కోసం మొత్తం 100 మంది పైగా పిల్లలు రాగా అందులో 20 మందిని కిడ్నాప్ చేసినట్లు తెలిపారు. అయితే రోహిత్ అనే వ్యక్తి కొందరు ప్రముఖులతో మాట్లాడాలనుకున్నాడని, నేరుగా ఎవరితో మాట్లాడే అవకాశం లేని కారణంగా పిల్లలను కిడ్నాప్ చేసి ఆ ప్రముఖులతో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడంటూ పోలీసులు నిర్ధారించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. తల్లిదండ్రులు పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. సో ఏదో స్టూడియోలో ఏదన్నా ప్రముఖ పెద్దవాళ్ళతో ఎవరితో అన్నా మాట్లాడాలనుకున్నట్టున్నాడు, ఎవరన్నా నిర్మాతలు లేదా డైరెక్టర్లతో. మరి ఎలా కాంటాక్ట్ అవ్వాలో తెలియక ఇలాంటి పిచ్చి పని చేసినట్లుగా అయితే తెలుస్తుంది. అతడు సినిమాలో చెప్పినట్టు ఎవరితో అన్నా మాట్లాడడం సంగతి పక్కనెడితే పిల్లల్ని కిడ్నాప్ చేసిన కేసులో ఇరుక్కుపోతాడని లాజిక్ మర్చిపోయాడు. మరి మొత్తానికి పోలీసులు అయితే కనుక వెతికి పట్టి లోపలేసేశారు.